మనుషులందరూ అపహాసం చేస్తున్నారేమో, వయసు అయిపోతుంది వివాహం కాలేదా, వయసు అయిపోతుంది పిల్లలు లేరా, వయసు అయిపోతుంది ఉద్యోగం లేదా, వయసు అయిపోతుంది ఏంటి నీ జీవితం ఇంకా సంపాదించవా? మనుషుల వైపు చూడకండి. మనుషుల వైపు చూస్తే నిరుత్సాహమే, మనుషుల వైపు చూస్తే నిరాశే, మనుషుల వైపు చూస్తే అవమానమే, మనుషుల వైపు చూస్తే బాధే, మనుషుల వైపు చూస్తే కన్నీరే. ఏ ప్రార్థన చేసావు ఈ సంవత్సరం అంతా, ఇంకా జవాబు రాలేదనుకుంటున్నావేమో. Praise the Lord. ఎలా ఉన్నారు? ఈ సంవత్సరము మీరు ఎన్నో ప్రార్థనలు చేసింటారు కదా. కొన్ని ప్రార్థనలకు యేసయ్య జవాబిచ్చాడు, కొన్ని ప్రార్థనలు ఇంకా జవాబు ఇవ్వవలసిన ప్రార్థనలు ఎన్నో ఉన్నాయి కదా. కొన్ని ప్రార్థనలు ఆలస్యం అవుతూ వచ్చాయి. చాలా మందికి జీవితంలో కొన్ని కొన్ని ఆలస్యం అవుతూ ఉంటాయి కదండి. ఆలస్యమైన వాళ్ళకేం ప్రాబ్లం ఉండదు, కానీ మనుషులు, సొసైటీ ఏమనుకుంటది అని ఆ విషయంలో కొన్నిసార్లు బాధపడుతూ ఉంటారు. చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పిల్లలకి కొన్నిసార్లు మాటలు రావు, మాటలు రావడం ఆలస్యం అవుతుంది. అప్పుడు అయ్యో మీ పిల్లలకి మాటలు రావట్లేదా అని అంటారు. దానివల్ల చాలా మంది బాధపడుతూ ఉంటారు. ఒక వయసు వచ్చేటప్పటికి ఉద్యోగం ఆలస్యం అవుతుంది. ఏంటంటే ఇంకా మీ పిల్లలకి ఉద్యోగం రాలేదా? పిల్లలకు ఉద్యోగం రాకపోయినా వాళ్ళ ప్రాబ్లం లేదు, కానీ సొసైటీ ఏమంటది అని బాధ అయిపోద్ది. ఇంకొంచెం ఉద్యోగం వచ్చిన తర్వాత ఏంటి ఇంకా మీ పిల్లలకి వివాహం అవ్వలేదా? వివాహం గురించి బాధ, వివాహం ఆలస్యం అయిపోద్దేమో అని. ఇంకొంచెం పెద్దగా సరే దేవుడు కనికరించి వివాహం చేస్తాడు. కొన్ని రోజులైన తర్వాత ఇంకా మీకు పిల్లలు పుట్టలేదా? ఇది ఒక బాధ. ఒక కుటుంబాన్ని మీ జ్ఞాపకానికి తీసుకొస్తాను. యోహాను సువార్త 11వ అధ్యాయంలో యేసయ్యకు ఎంతో ఇష్టమైన కుటుంబము, ఆ కుటుంబానికి కూడా యేసయ్య అంటే ఎంతో ఇష్టం. బేతనియా గ్రామంలో ఉన్న మరియా, మార్తా, లాజరు. ఒక్కగానొక తమ తమ్ముడు మరణిస్తాడు. యేసయ్య దగ్గరికి వర్తమానం పంపించారు, నీవు ప్రేమించిన లాజరు రోగి అయి ఉన్నాడని చెప్పినప్పుడు వారు అనుకున్నారేమో యేసయ్యకు మేమంటే చాలా ఇష్టం కదా, వెంటనే వస్తాడేమో అనుకున్నారేమో, బహుశా ఎవరైనా అదే ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ యేసయ్య తనున్న ప్రాంతంలోనే ఇంకో 2 దినాలుండి తరువాత వచ్చాడంటండి. ఈ లోపు ఏమైందంటే రోగి అయి ఉన్న లాజరు కాస్త మరణించాడు. ఎక్కడైతే లాజర్ను సమాధి చేశారో అక్కడికి తీసుకువెళ్లారు. యేసయ్య లాజరు బయటికి రా, ప్రేత వస్త్రములతో చుట్టబడిన లాజరు బయటికి వచ్చాడు. ఇక్కడ మనుషులందరికీ కనిపించింది ఏంటంటే యేసయ్య ఆలస్యం చేశాడు, యేసయ్య లేటుగా వచ్చాడు, యేసయ్యకి సమయం తెలియదు, యేసయ్య మనిషి రోగి అయి ఉన్నప్పుడు చెప్తే యేసయ్య మనిషి చనిపోయాక వచ్చారని వీళ్ళు అనుకున్నారు. కానీ యేసయ్య అక్కడ సరైన సమయానికి వచ్చాడు. యేసయ్య తండ్రిని మహిమపరిచేదానికి ప్రతి పనిని కూడా చేస్తాడు. నీ జీవితంలో ఆలస్యం అయిపోయిందేమో, ఉద్యోగ విషయంలో నీకు ఆలస్యమైందేమో, వివాహ విషయంలో ఆలస్యమైందేమో, సంతానం విషయంలో నీకు ఆలస్యం అయిపోయిందేమో, కానీ నీవు ఆలస్యం అనుకుంటున్నావు, కానీ అది ఆలస్యం కాదు. నీ సమయం నా సమయంలా కాదండి యేసయ్య సమయం. యేసయ్యకి ఒక నిర్దిష్టమైన సమయం ఉంటది, యేసయ్యకి ఒక పద్ధతి ఉంటది. ఆయన ఏ పని కూడా అవసరానికి సమయానికి మించి ముందు చేయడు, తర్వాత చేయడు. మనమైతే కొన్నిసార్లు ముందు వెళ్ళిపోతాం, లేకపోతే వెనక చేసేస్తాం. కానీ యేసయ్య అలా కాదండి, సరైన సమయంలో సరైన సందర్భంలో చేస్తాడు. ఒకవేళ నీకు నాకు అది ఆలస్యం అనిపించవచ్చు, ఏంటి యేసయ్య నా జీవితం అయిపోతుంది, మా భవిష్యత్తు అయిపోతుంది, మేము ముసలి వాళ్ళం అయిపోతున్నాం, ఇంకా పిల్లలు లేరు. అబ్రహాం జీవితంలో అదే జరిగింది. యేసయ్య దేవుడు వాగ్దానం ఇచ్చిన 25 సంవత్సరాలకి అబ్రహాము జీవితంలో వాగ్దానం నెరవేర్చబడుతూ వచ్చింది. అబ్రహాము జీవితంలో వాగ్దానం నెరవేర్చిన దేవుడు నీ జీవితంలో నా జీవితంలో కూడా వాగ్దానం నెరవేరుస్తాడు. దేవుడు జరుగుతుందని చెప్పిన ప్రతి కార్యము జరుగుతది, కానీ దానికి దానికి సరైన సమయం ఉంది. అది యేసయ్య సమయంలో జరుగుతుంది. దేవుని దగ్గర ఆలస్యం ఉండదండి. మనకు ఆలస్యంగా కనిపించొచ్చు. ప్రభువా వయసు అయిపోతుంది, ప్రభువా ఇంకా వివాహం కాలేదు. ఎంతమంది ప్రార్థిస్తున్నారండి? నీకు వయసు అయిపోతున్నట్టు నీకు కనిపించొచ్చు, కానీ దేవునికి కనిపించట్లేదే. దేవుని స్వరూపంలో నువ్వు సృష్టించబడ్డావు. దేవుడు ఎప్పుడైనా నీకు అపకారం చేస్తాడా? దేవుడు ఎప్పుడైనా నీకు కీడు చేస్తాడా? చేయడు కదా. ఎందుకు బాధపడుతున్నావు? ఆలస్యం అయిపోతుందని బాధపడద్దు. Delays are not denials. ఆలస్యము అలక్ష్యము కాదు. ఆయన నీ పట్ల శ్రద్ధగా పనిచేస్తున్నాడు. నీ జీవితంలో కూడా మనుషులందరూ అపహాసం చేస్తున్నారేమో, వయసు అయిపోతుంది వివాహం కాలేదా, వయసు అయిపోతుంది పిల్లలు లేరా, వయసు అయిపోతుంది ఉద్యోగం లేదా, వయసు అయిపోతుంది ఏంటి నీ జీవితం ఇంకా సంపాదించవా? ఒకవేళ మనుషులు అంటున్నారేమో, కానీ దేవుని మీద ఆధారపడు, దేవుణ్ణి చూడు. అబ్రహాము యేసు వైపు చూస్తూ వచ్చాడు. అబ్రహాము దేవుణ్ణే చూశాడు. అందుకే పౌలు అంటాడు, యేసు వైపు చూచుచు మన యందుంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదు. మనుషుల వైపు చూడొద్దండి. మనుషుల వైపు చూస్తే నిరుత్సాహమే, మనుషుల వైపు చూస్తే నిరాశే, మనుషుల వైపు చూస్తే అవమానమే, మనుషుల వైపు చూస్తే బాధే, మనుషుల వైపు చూస్తే కన్నీరే. కానీ యేసయ్య వైపు చూడు. యేసయ్య నీ జీవితంలో ప్రతిదీ సరైన సమయానికి చేసే దేవుడు. ఆయన క్యాలెండర్లో ఆలస్యం ఉండదు. ఆయన నీకు సరైన సమయానికి చేసే దేవుడు. ఏ పరిస్థితి గురించి బాధపడుతున్నారు? ఏ ప్రార్థన చేసావు ఈ సంవత్సరం అంతా? ఇంకా జవాబు రాలేదనుకుంటున్నావేమో. దేవుడు నీ కొరకై నీ భవిష్యత్తును సరిగ్గా చెక్కుతూ ఉన్నాడు. నీ భవిష్యత్తును ఇష్టంగా చెక్కుతున్నాడు. నీ భవిష్యత్తును శ్రద్ధ పెట్టి చెక్కుతున్నాడు. He's designing your future very diligently. అందుకే కొంచెం నీకు ఆలస్యం అనిపిస్తుందేమో, కానీ అది ఆలస్యం కాదు, సరైన సమయం. వాగ్దానం ఇచ్చాడా? సర్వ సృష్టికర్త అయిన దేవుడు, మాటిచ్చి నెరవేర్చే దేవుడు, మాటిచ్చి చేయకుండా ఆయన నరమాత్రుడు కాదు, ఆయన దేవుడు. దేవుని చిత్త ప్రకారము నువ్వు అడిగిన ప్రతి కార్యాన్ని ఆయన నీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. అయితే నువ్వేం చేయాలి తెలుసా? విశ్వాసం ఉంచాలి. నీ జీవితాన్ని ఆయన శ్రద్ధగా తీర్చిదిద్దుతూ ఉన్నాడు. ఒక రోజు నిన్ను అపహసించిన వాళ్ళే, నిన్ను అవమానపరిచిన వాళ్ళే నీ జీవితాన్ని చూసి దేవుని మహిమపరుస్తావు. అది చూసి నీ సంతోషానికి అవధులుండవు. లాజరు జీవితంలో చేసిన కార్యాన్ని దేవుడు మన జీవితంలో కూడా చేస్తాడు. బాధపడొద్దు, కృంగిపోవద్దు, దేవుడు ధైర్యపరుస్తాడు.
నీ కొరకు
నా కొరకు రక్తం కార్చిన యేసయ్య, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య, నీ కొరకు నా కొరకు కలువరి శిలువలో బలియాగం చేసిన యేసయ్య నీ జీవితం పట్ల ఆలస్యం వహిస్తాడని అనుకుంటున్నావా? యేసయ్య నీ కొరకు కలువరి శిలువలో రక్తం కార్చాడు. నీవు చేసిన పాపము కొరకు యేసయ్య కలువరి శిలువలో మరణించాడు. మూడో దినాన తిరిగి లేచాడు. తండ్రి కుడిపార్శ్వం పక్కన ఆసీనుడిగా ఉన్నాడు. నీ జీవితంలో ప్రతి విషయాన్ని కూడా ఆయన శ్రద్ధగా కనిపెట్టే దేవుడు. తగిన సమయంలో ఆయన కార్యాన్ని జరిగించే దేవుడు.